Welcome to Rudra TV. Congress పార్టీని బద్నాం చేయడానికి వేరే వాళ్ళు అవసరమే లేదు, ఆ పార్టీ వారే చాలు అని చాలా మంది రాజకీయ విశ్లేషకులు చెబుతుంటారు. అది వారికున్న అనుభవమో లేక అంతకుముందు జరిగిన పరిణామాలో తెలియదు, కానీ తాజా పరిస్థితి చూస్తుంటే ఇది నిజమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీ ఏ చిన్న అవకాశం దొరికినా రాజకీయ ప్రత్యర్థులకు చుక్కలు చూపిస్తుంది. దేశంలో ఎక్కడ ఏ ఘటన జరిగినా తమకు అనుకూలంగా మార్చుకోవడంలో బీజేపీ నేతలు ముందుంటారు. అది వారి రాజకీయ వ్యూహంలో భాగం కావచ్చు. అలాంటి బీజేపీతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడింది. ఇలాంటి తరుణంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. కానీ కాంగ్రెస్ పార్టీనే బీజేపీకి ఆయుధాలు అందిస్తోంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఊహించని విజయాన్ని దక్కించుకుంది. రేవంత్ రెడ్డి చాలా జాగ్రత్తగా పరిపాలన చేస్తున్నారు. ఇక్కడ అసలే కేసీఆర్ రాజకీయ ప్రత్యర్థిగా ఉన్నారు. ఏ పొరపాటు జరిగినా దాన్ని రాజకీయంగా వాడుకుంటారని సీఎం కేర్ఫుల్ గా ఉంటున్నారు. సరిగ్గా ఇదే సమయంలో కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. అది తెలంగాణలో కేసీఆర్ కే కాకుండా ఢిల్లీలో బీజేపీకి ఆయుధంగా మారింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పెట్టిన పోల్ సర్వే తాజాగా వివాదాస్పదమైంది. బీఆర్ఎస్ పాలనకు వ్యతిరేకంగా పోల్ సర్వే చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నించింది. కానీ అది బెడిసి కొట్టింది. కాంగ్రెస్ పాలనకు అనుకూలంగా కేసీఆర్ పాలనకు మద్దతు ఇస్తూ నెటిజన్ల నుంచి ఓట్లు రావడం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తెలంగాణ కాంగ్రెస్ అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో జనవరి 29వ తేదీన పోల్ సర్వే చేపట్టారు. ఇందులో తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు అనే ప్రశ్న పెట్టారు. దాని కింద రెండు ఆప్షన్లు ఇచ్చారు. ఒకటి ఫామ్ హౌస్ పాలన, రెండోది ప్రజల వద్దకు పాలన ఆప్షన్లు ఇచ్చారు. ఈ సర్వేలో మొత్తం 92,000కు పైగా ఓట్లు పోలైనట్లుగా తెలిసింది. మొదటి ఆప్షన్ ఫామ్ హౌస్ పాలనకు దాదాపు 70% పైగా ఓట్లు వచ్చాయి. రెండో ఆప్షన్ ప్రజల వద్దకు పాలనకు 30% లోపు ఓట్లు వచ్చాయి. దీంతో కాంగ్రెస్ ఒకటి అనుకుంటే మరొకటి జరిగింది. వెంటనే అలర్ట్ అయిన సోషల్ మీడియా బృందం దాన్ని తొలగించినట్లు తెలిసింది. కానీ కాస్త ఆలస్యమైంది. అప్పటికే జరగాల్సిన నష్టము జరిగిపోయింది. ఈ అంశంపై రాహుల్ సీరియస్ అయ్యారు. ఈ పోల్ సర్వేకు సంబంధించిన స్క్రీన్ షాట్ ఢిల్లీకి చేరింది. దీన్ని బీజేపీ ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో వాడుకుంటోంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, అక్కడి ప్రజలే కాంగ్రెస్ పార్టీని వద్దంటున్నారని, అందుకు ఉదాహరణ ఈ పోల్ పోస్ట్ అని బీజేపీ నేతలు ప్రచారం చేస్తున్నారు. దీంతో కాంగ్రెస్ ఇరకాటంలో పడినట్లయింది. ఈ ఇష్యూపై కాంగ్రెస్ ముఖ్య నేత రాహుల్ గాంధీ సీరియస్ అయినట్టు తెలిసింది. ఈ అంశాన్ని ఢిల్లీలో బీజేపీ వాడుకుంటే ఇక్కడ కేసీఆర్ తన స్టైల్లో ఈ పోస్టుపై రియాక్ట్ అయ్యారు. కాంగ్రెస్ వాళ్లే పోలింగ్ పెట్టారు. ఆ పోల్లో 70% బీఆర్ఎస్ కు మద్దతు వచ్చింది, 30% వాళ్లకు వచ్చిందంట అని కేసీఆర్ వ్యాఖ్యానించారు.
ఇక బీఆర్ఎస్ సోషల్ మీడియా ఈ పోల్ సర్వే స్క్రీన్ షాట్ ను విపరీతంగా ట్రోల్ చేస్తుంది. దీంతో కాంగ్రెస్ పార్టీ సెల్ఫ్ గోల్ వేసుకుందని నెటిజన్లు సెటైర్లు పేలుస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra TV.